వికలాంగుల సాధికారత కాంగ్రెస్ తోనే సాధ్యం. సమావేశంలో మాట్లాడుతున్న డాక్టర్ నారా నాగేశ్వరరావు, వికలాంగుల సాధికారత కోసం కృషి చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, వికలాంగుల పెన్షన్ విషయంలో డాక్టర్ మల్లు రవి చేసిన కృషి మరువలేనిదని తెలంగాణ వికలాంగుల సంఘం జేఏసీ అధ్యక్షుడు డాక్టర్ నారా నాగేశ్వరరావు అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ నారా నాగేశ్వరరావు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగుల సంక్షేమం, అభివృద్ధి, ఆత్మగౌరవం, వికలాంగులకు 5% రిజర్వేషన్ కనిపించే విధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచారని, 6,000 రూపాయలు వికలాంగుల పెన్షన్ పెంచడం సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల సంఘం జేఏసీ నాయకులు నాగభూషణం,
లెఫ్ట్ సైడ్ కూర్చున్నటువంటి సుధాకర్ వర్మ, వికలాంగుల సంఘాల ఐక్యత రాష్ట్ర స్థాయి సంఘం అధ్యక్షులు, అదేవిధంగా తమ్ముడు బాబు నాగర్కర్నూల్ ప్రతినిధి, యువ నాయకుడు మరి భీమ్ సాగర్. మరి ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు మే 13లో ఎన్నికలు జరగనున్నాయి, పార్లమెంట్ ఎన్నికల్లో. మరి ఈ యొక్క మేము రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతుంటూ ప్రెస్ మీట్లు, తర్వాత ఈ ప్రచారం చేస్తున్నాం కాంగ్రెస్కు మద్దతుగా. కారణం ఏంటంటే, మేము కాంగ్రెస్కే మద్దతుగా ఎందుకు ఇవ్వాలని అనుకుంటాం అంటే, మీరందరూ చూస్తున్నారు, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం పెన్షన్లు ఇచ్చి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది. ఒక పెన్షన్లు తప్ప పిహెచ్డి చదివిన వాళ్ళకు అదే పెన్షను, ఏం చదువురాని వాళ్ళకు అది తప్ప మిగతా ఎన్ఆర్జెడ్ఎస్ రుణాలు కానీ, తర్వాత వికలాంగులకు ఒక దళిత బంధు లెక్క ఏం స్కీమ్స్ కానీ ఏమీ లేవు. ఒక బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ లేదు. అయితే కాంగ్రెస్ యొక్క జాతీయ మేనిఫెస్టోని కనుక మీరు పరిశీలిస్తే 8వ పేజీల దాదాపు ఒక 5 ఐటమ్స్ను మరి వికలాంగుల పట్ల నిజమైనటువంటి ప్రేమను తెలుసుకుంటూ చేశారు. ఎందుకంటే మేము మొట్టమొదటిసారిగా వికలాంగుల హక్కుల చట్టం 1995 తెచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ద్వారా ప్రతి ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజున దేశం మొత్తం మీద మోటరైజ్డ్ వెహికల్ ఉచితంగా పంపిణీ చేస్తుంటారు సోనియా గాంధీ జన్మదినోత్సవం సందర్భంగా. అదేవిధంగా ఇప్పటి వరకు పంచవర్ష ప్రణాళికలో వికలాంగులకు అన్ని రకాలుగా ప్రాముఖ్యత ఇస్తూ వికలాంగుల సాధికారత కోసం ఎన్నో స్కీములు అమలుపరిచింది కేవలం కాంగ్రెస్ పార్టీ. మరి మొన్న జాతీయ మేనిఫెస్టోని కనుక మీరు పరిశీలిస్తే అందులో మొట్టమొదటి అంశం ఏంటంటే, వికలాంగుల హక్కుల చట్టానికి బడ్జెట్ కేటాయించి సంపూర్ణంగా అమలు పరుస్తామన్నారు. రెండోది బ్రెయిలీ అంటే అందుల యొక్క భాష, తర్వాత బధిరుల భాష, సంజ్ఞా భాష, వీళ్ళని అధికారిక భాషగా 8th షెడ్యూల్లో అధికారిక భాషలుగా గుర్తిస్తామన్నారు. అంతేవిధంగా మానసిక వికలాంగులైనటువంటి పిల్లలకు, అదేవిధంగా మేధోపరమైన సంపత్తి గలటువంటి పిల్లలందరికీ కూడా జాతీయ స్థాయిలో ఒక పరిశోధన సంస్థ నాణ్యతమైనటువంటి విద్యను అందిస్తామన్నారు.
మూడోది ఏంటంటే మరి వికలాంగులకు మెరుగైనటువంటి జీవన విధానం, వారి యొక్క భద్రత కల్పిస్తూ జాతీయ స్థాయిలో ఒక పథకం తెస్తానని చెప్పి మరి మేనిఫెస్టోలో 8వ పేజీలో పేర్కొన్నారు. అంతేకాకుండా వికలాంగులకు కావాల్సినటువంటి అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని మరి ఆ మేనిఫెస్టోలో పేర్కొన్నారు. ఇది జాతీయ స్థాయి. మరి మన రాష్ట్ర స్థాయి కనుక మేనిఫెస్టో చూస్తే మీ అందరికీ తెలుసు మిత్రులారా, మరి పెన్షన్ కూడా నెక్స్ట్ ఈ ఎలక్షన్ల తర్వాత మరి వాళ్ళ పెన్షన్ కూడా 6,000 పెంచుతూ అన్నారు, ఎలాంటి స్లాబ్ లేకుండా. అంటే మీరు ఆంధ్రప్రదేశ్ కనుక తీసుకుంటే 100% ఉన్న వాళ్ళకి ఒక పెన్షన్, 75% ఉన్న వాళ్ళకి ఒక pension. There is a different of categories, they are allocating the pension according to their disabilities. కానీ ఇక్కడ ఏందనంటే మనకు నీ వయసుతో నిమిత్తం లేకుండా, ఇప్పుడు పుట్టిన పిల్లవానికి కూడా వైకల్య శాతంతో నిమిత్తం లేకుండా 6,000 రూపాయల పెన్షన్. అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టాన్ని కూడా రాష్ట్ర స్థాయిలో పూర్తి స్థాయిలో అమలుపరుస్తామన్నారు. మూడోది ఖాళీగా ఉన్నటువంటి వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు. నాలుగు మీ అందరికీ తెలుసు, ఇందిరమ్మ ఇల్లుని కేటాయిస్తారన్నారు. తర్వాత ఇవన్నీ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పేర్కొన్నారు. దాన్ని అది మరి బీజేపీ మేనిఫెస్టోని కనుక మీరు జాతీయ చూస్తే కేవలం మన మోడీ గారు ఏం చేసిందంటే వికలాంగులను దివ్యాంగులుగా చేస్తూ మరి వికలాంగుల హక్కుల చట్టం 2016 రూపకల్పన చేసి
మల్లికార్జున్ ఖర్గే ఉన్న
వాళ్ళు 5% రిజర్వేషన్లు పెట్టారు. ఏది విద్య, ఉద్యోగ, సామాజిక పథకాలలో 5% ఉద్యోగాలు పెట్టిన దాన్ని మోడీ ప్రభుత్వం అప్పుడు మీకు నోట్ల పంపిణీ ఉన్నది, దాన్ని ఏం చేసింది, అత్యవసరంగా తెచ్చేసి 4% కుదించారు. తర్వాత అక్కడ జాతీయ స్థాయిలో 9 సంస్థలు ఉండే వికలాంగ సంక్షేమం, దాన్ని కుదించి 4 సంస్థలుగా తెచ్చారు. దాంట్లో తర్వాత వికలాంగులకు ఒకటే ఉండే ఎస్సీ కార్పొరేషన్ కనుక ఎన్ఎస్ఎఫ్డిసి రుణాలు వికలాంగులకు వచ్చేసి National Handicap Finance Development Corporation, ఇప్పటి వరకు దానికి నిధులు నియమించలేదు. తర్వాత ఈ ఎస్సీ ఎస్టీలకు కనుక బీసీ కమిషన్, ఎస్సీ కమిషన్ ఉంటుంది. వికలాంగులకు కమిషన్ ఇవ్వకుండా ఏం చేశారంటే వికలాంగులకు చీఫ్ కమిషనర్ అనే ఒక అధికారిని నియమించి ఆ అధికారాలు కమిషన్కు ఉన్నటువంటి అధికారాలు ఇతనికే బదిలీ చేశారు. కానీ అలాంటి ప్రాముఖ్యత కలిగినటువంటి చీఫ్ కమిషనర్ పోస్టును కానీ నేషనల్ ట్రస్ట్ చైర్మన్ పోస్టును కానీ మరి 10 సంవత్సరాల కాలంలో అస్సలు నియమించలే. కేవలం వికలాంగులను దివ్యాంగంగా చేసుకొని ఒక క్యాలిపర్స్ రిక్షా ఇచ్చి అడ్వర్టైజ్మెంట్ ఎలిమెంట్స్గా ఉపయోగించుకున్నారు బీజేపీ ప్రభుత్వం. సవతి తల్లి ప్రేమగా పెట్టారు. దాంట్లో ఏమనంటే దివ్యాంగులు, అది గుజరాత్లోనే ఎక్కువ పనిచేది గుజరాత్లే.
ఎయిడ్స్ అండ్ అప్లయన్స్
మరి ప్రతి పార్లమెంటు ఎంపీలలో వికలాంగుల బడ్జెట్ ఉంటుంది. దాంట్లో అసలు ఎలాంటి బడ్జెట్ కానీ దానికి సంబంధించినటువంటి ఎలాంటి కానీ చేయలేదు. కాబట్టి మరి మల్లురవి గారికి
వస్తుందంటే మళ్ళీ
వికలాంగులకు ఒక సంబంధం ఉంది. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఉద్యమం కాలంలో, మందకృష్ణ ఉద్యమంలో కావచ్చు, కానీ మాకు పెన్షన్ పెంచింది, అన్ని రకాలుగా మధ్యవర్తిగా కాంగ్రెస్కు వర్తించింది మందకృష్ణ.
ఈరోజు మందకృష్ణ గారు.
మందకృష్ణ గారికి మధ్యవర్తిగా ఉంది రాష్ట్ర ప్రభుత్వంతో వికలాంగులకు పెన్షన్ 500 రూపాయలు పెన్షన్ మల్లురవి గారు. ఎందుకంటే మల్లురవి గారు వికలాంగుల బంధువు, సీనియర్ నాయకులు, ఎప్పుడు పోయినా కూడా మాకు ముఖ్యమంత్రితో కల్పిస్తారు. కాబట్టి మాకు వికలాంగులకు ఒక ఆ మల్లురవి గారికి సంబంధం ఉంది. మా ఉద్యమాలు ఏం చేసినా కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రతినిధిగా మల్లురవి గారికి ప్రతినిధిగా కేవలం మల్లురవి గారు వస్తారు, మందకృష్ణకు మల్లురవి గారు ప్రతినిధిగా. కాబట్టి మా పెన్షన్ కానీ వికలాంగుల ప్రోత్సాహ బహుమతి కానీ చాలా మా వికలాంగుల కోరికలలో మల్లురవి గారి కృషి ఉన్నది. కాబట్టి మేమందరం కూడా ఈరోజు మరి మా బదిర్ల సంఘం కానీ, తర్వాత వికలాంగుల సంఘం కానీ, అంధుల సంఘం కానీ, అన్ని రాష్ట్ర స్థాయి సంఘాలు కూడా మరి మా యొక్క కాంగ్రెస్ ఏంటంటే వికలాంగుల కాంగ్రెస్కు మద్దతు ఇద్దాం, వికలాంగుల సాధికారత సాధిద్దాం అనే నినాదంతో మేము అందరం వెళ్తున్నాం. కాబట్టి నా పక్కన నాగభూషణం గారు ఉన్నారు. వీరు ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్ అనేది 21 రకాల వైకల్యాలకు చేస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా వాస్తవులు. అక్కడ మరి వికలాంగుల హక్కుల పోరాట సమితిలో కూడా మందకృష్ణతో ఉన్న వ్యక్తి, ముసాయిదా కమిటీ అంటే వికలాంగుల యొక్క రాసింది కూడా ఈయనే. మరి నాగభూషణం గారు 2 నిమిషాలు మాట్లాడతారు. ఈ వేదిక నుంచి మేము అందరికి చేద్దంటే మేము మేనిఫెస్టో కనుక చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో ట్రాన్స్జెండర్స్ కానీ వృద్ధులకు కానీ it is a inclusive manifesto. మీరు కనుక చూస్తే ఏ వర్గాన్ని కూడా వదిలిపెట్టలేదు. ఈవెన్ స్టేట్ గవర్నమెంట్లో కూడా ట్రాన్స్జెండర్ అనేది ఒక హెడ్డింగ్ పెడతారు, వృద్ధులకు కానీ ఒక హెడ్డింగ్ పెట్టారు.